Hi, this is Divya, KDMA channel Gandham. Actually ఈరోజు నేను మీకు మా kavaliలో ఉన్న మెయిన్ వినాయకులు పెట్టిన, వినాయక చవితికి పెట్టిన వినాయకులను చూపిస్తున్నాను. ఇది మా కలుగోలమ్మ, మా ఊరి గ్రామ దేవత అయిన కలుగోల శాంభవి అమ్మవారి గుడి. ఇది చాలా బాగా చేస్తారు. లైటింగ్ చాలా బాగుంటుంది. ప్రతి ఇయరు ఒక స్పెషల్ అట్రాక్షన్ ఉంటుంది ఇక్కడ. సో గుడి ముందంతా ఫుల్ లైటింగ్ వేస్తారు. ఆ తర్వాత ఏదో ఒక డాన్స్ ప్రోగ్రామ్, భరతనాట్యం కానీ, మ్యూజిక్ కానీ, సింగింగ్ కానీ ఏదో ఒకటి అక్కడ అరేంజ్ చేస్తారు. సో ఈసారి చిన్నపిల్లల భరతనాట్యం పెట్టున్నారు అక్కడ. సో వాళ్ళు డాన్స్ చేస్తున్నారు. ఇటుపక్క ఇదే మా కలుగోల శాంభవి అమ్మవారి గుడి. చాలా బాగుంటుంది, అమ్మకి చాలా కలగా ఉంటుంది. ఇదిగోండి, ఇదే ఎంట్రన్స్. సో మేము చూడ్డానికి వెళ్ళాము, పాప, ఈయన, మేము. సో ఇదే ఎంట్రన్స్. సో లోపలికి వెళ్తే చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇక్కడి నుంచి స్టార్ట్ చేసి గుడి వెనక నుంచి అంతా తిరిగి మళ్ళీ అటువైపు గుడి వెనక నుంచి అటు బ్యాక్ సైడ్ నుంచి వస్తాం అనమాట. ఇదంతా చాలా బాగా చేస్తారు. ప్రతి ఇయర్ ఇక్కడ ఏదో ఒక స్పెషల్ అట్రాక్షన్ ఉంటుంది మాకు. సో నందీశ్వరుడు ఇదిగోండి, ఇదంతా అరేంజ్ చేసిందే, చాలా బాగుంటుంది. సో ప్రతి వాళ్ళు వచ్చి ఫొటోస్ తీసుకుంటారు వాళ్ళకి ఇష్టమైన దేవుడి దగ్గర వచ్చి. చూడండి,
మీరు వెళ్ళి వెంకటేశ్వర దగ్గర ఉండండి.
చాలా బాగుంటుంది. ఈయన వెంకటేశ్వర స్వామి. సో ఈ అరేంజ్మెంట్స్ అంతా చాలా బాగా చేస్తారు వీళ్ళు. kavali మొత్తం వచ్చి చూసుకొని వెళ్తారు. సుబ్రహ్మణ్య స్వామి. ఇదిగోండి మా వినాయకుడు వచ్చేస్తున్నారు. ఠంఠడా. ఇదిగోండి మా వినాయకుడు. చూడండి, చాలా బాగుంది అసలు.
ఏమోరా, నాకేం తెలుసు.
Hello Divya, your phone is ringing. Hello.
So ఇదంతా అక్కడ డిజైన్ అన్నమాట. చూడటానికి చాలా చాలా బాగుంది. సో అటు సైడ్ నుంచి వెళ్ళి గుడి వెనకంతా తిరిగి మా రాములూరు వచ్చి ఇదిగో ఇదే అమ్మవారి గుడి ఎంట్రన్స్.
ఇది వచ్చి ఇంకొకటి లేసు చాక్లెట్స్తో చేసిన వినాయకుడు. నా కూతుళ్ళు అయితే ఆ చాక్లెట్లు ఇస్తారా అమ్మా తీసేసిన తర్వాత అని అడుగుతున్నారు. ఇస్తే తీసుకొని వచ్చి తినాలంట. సో ఇట్లా ఈ విధంగా అరేంజ్ చేశారు అన్ని లేసులతోటి. బాగుండింది కొంచెం వెరైటీగా. ఆ మెడలో 10 రూపాయల మాల దండ, ఏది పూలు వాడలేదు పాపం.
భవతి శతాయు పురుషస్యతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శతమనంతం.
మొత్తం తీయాలని చూశాను బట్ కుదరలేదు. నెక్స్ట్ ఇది మా అన్నపూర్ణ క్లాత్ మార్కెట్లో ఇది కూడా వెరైటీగా చేస్తారు. కేరళ నుంచి తెప్పించారంట ఈ ఐటమ్స్ వాళ్ళు. మన పద్మనాభ స్వామి ఎలా అయితే ఆకారంలో ఉంటుందో అలాగా వినాయకుడు పనుకొని ఉంటాడు పూర్తిగా. మిగతా దేవుళ్ళందరూ ఇక్కడ వెనుకున్నారు. ఇదంతా కేరళ ఐటమ్ అంట. అందుకు మా వినాయకుడు పనుకో ఉన్నాడు పద్మనాభ స్వామి ఆకారంలో. ఇదిగో ఇలా ఈ విధంగా బాగుంది చూడటానికి, చాలా బాగుంది. లైటింగ్ అంతా ఈవినింగ్ చాలా చాలా బాగుంది అసలు. ఇది ఇంకొక వినాయకుడు హంస మీద ఉన్నారు, హంసేనా? సో చాలా బాగుంది.